ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఉపయోగపడే ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. స్థానిక జెడ్పీ హైస్కూల్లో జరిగిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అని జేజేలు పలికారు. వైఎస్ఆర్ ఆసరాలో భాగంగా ఆయన పొదుపు సంఘాల మహిళలకు శ్రీనిధి ఆసరా చెక్కులను అందించారు. ఉదయగిరి నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో మహిళలు సాదర స్వాగతం పలకడం జరిగిందన్నారు. మహిళలకు ఉపయోగపడే ఎన్నో పథకాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగిందన్నారు. 2024లో జరిగే ఎన్నికల్లో ఓటు వేసి ముఖ్యమంత్రి రుణం తీర్చుకుంటామని మహిళలు తెలపడం హర్షణీయమన్నారు. ఇంకా మరెన్నో మహిళలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు రావాలంటే 2024లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గణపం బాలకృష్ణారెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ రేవనూరు శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ అధ్యక్షులు మర్రిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, sarpanch Nallagondla Sujana, JCS convener Pallala Prasad Reddy, central bank director Madduru Lakshmiprasad Reddy, మాజీ మండల కన్వీనర్ గువ్వల కృష్ణారెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు మద్దీరి చిన్నకృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు రొడ్డా కొండయ్య, నేతలు గణపం రమేష్ రెడ్డి, సూరం వినోద్, సంజయ్ రాయుడు, నీలం సంజీవరెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇది మహిళలకు సంబంధించిన ప్రోగ్రాం మెయిన్. నేను గడప గడపకు తిరిగేటప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళాను, ప్రతి విలేజ్లో ప్రతి ఇల్లు టచ్ చేశాను. అక్కడ కూడా ఒక లేడీసే ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. ఏది మనం ఇచ్చిన స్కీములు ఎలా వచ్చినాయి ఏమిటి అనేది తెలుసుకోవడానికి. ఆ టైంలో నేను అడిగేవాళ్ళని ప్రతి ఒక్కళ్ళని, ఏమమ్మా జగనన్న మనకు ఇన్ని పథకాలు ఇచ్చారు కదా, మీరు ఏమి చేస్తారు వాళ్ళకి అని చెప్పి అడగడం జరిగేది. అప్పుడు ఆయన రుణం ఎలా తీర్చుకుంటారు అంటే మేము ఓటు రూపంలో తీర్చుకుంటామండి అని చెప్పేవాళ్ళు. అంటే ఓట్లు రాకముందే, ఎలక్షన్లు రాకముందే ఈరోజు ఈ జనాలను చూస్తుంటే మీరు చెప్పింది 100కి 100 పాళ్ళు జగనన్న మీద ప్రేమ ఉండే ఈ విధంగా వచ్చినారని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ విధంగా వచ్చారు ఈరోజు.
ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఆయన చెప్పిన స్కీములు, ఆ స్కీములను అపోజిషన్ వాళ్ళు విని ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఈయన, ఏ విధంగా ఇస్తాడు, ఏమన్నా ఆయన సొంత డబ్బులు ఇస్తాడా ఏమిటి అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు నవ్వుకుండేవాడు. ఎందుకు నవ్వుకుండేవాడు అంటే, నేను స్టేట్ని దివాలా తీయించేసి నేను వచ్చేసా, ఆయన గెలిస్తే ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు అనే పద్ధతిలో ఆయన నవ్వుకుండేవాడు. అయితే మాత్రం మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఆయన ఎక్కడి నుంచి తెస్తున్నాడో, ఏ విధంగా ఇస్తున్నాడో, ఆ రోజు ఆయన పాదయాత్రలో చెప్పిన ప్రతి పని ప్రతిదీ చేస్తున్నాడు. ఇప్పుడు అంటే ఎక్కడి నుంచి వస్తున్నది అనేది కూడా కొంతమంది రాజకీయ నాయకులకి తెలియదు, ఆఫీసర్లు కూడా తెలియటం లే. ఆ విధంగా ఆయన అన్ని రకాలుగా కష్టపడుతూ మెయిన్ మహిళల విషయంలోనే ఆయన జాగ్రత్త తీసుకుంటున్నారు. పిల్లల విషయం, పిల్లలు 4 సంవత్సరాలు అయిన పిల్లవాడు స్కూల్కి పోయేటప్పుడు మొత్తం ఒక చదువు కంప్లీట్ అయ్యేంత వరకు మొత్తం ఆయనే చూస్తున్నాడు. అదే కాకుండా ఈరోజు మహిళలు కూడా పాత రోజుల్లో ఓ 10 రూపాయలు కావాలా అంటే భర్తను కానీ లేకపోతే తండ్రిని కానీ అడగాల్సి వచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు ఈ ప్రోగ్రాంలో, ఈ ఆసరా ప్రోగ్రాంలో లేడీస్, మగవాళ్ళ కన్నా లేడీస్లో ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉంటున్నాయంటే ఈ ప్రోగ్రామ్స్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రోగ్రామ్స్ వల్లనే మహిళల దగ్గర డబ్బులు వాళ్ళ దగ్గరనే మీ దగ్గర నుంచే తీసుకొని మగవాళ్ళు ఖర్చు పెట్టుకునే స్టేజ్కి తీసుకువచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నెక్స్ట్ ఈ ఆసరా ప్రోగ్రాం ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తుల్ని చేసేందుకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ తేదీ నాటికి 8 లక్షల మహిళా సంఘాలకు, 78, 79 లక్షల అక్కా చెల్లెమ్మలకు నిల్వ రూపాయలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.